అందరికీ నమస్తే అండి. కృష్ణవేణి విత్ kushulu ఛానల్కి స్వాగతం. నాది కొత్త ఛానల్ అండి, ఈ మధ్య పెట్టాను. యాక్చువల్గా చాలా ఇయర్స్ అయింది క్రియేట్ చేసి, కానీ కంటెంట్ ఏం చేయాలి ఏంటి అని క్లారిటీ లేక ఇన్ని రోజులు ఏం చేయలేదు. కొత్తగా స్టార్ట్ చేశాను కదా, బాబు వీడియోస్తో స్టార్ట్ చేద్దామని నాది బాబు పేరు వచ్చేలాగా పెట్టి స్టార్ట్ చేశాను. ఇది మా చిన్నోడిది అన్నప్రాసన వీడియో అండి. ఇది చాలా వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. ఇప్పుడు బాబుకు టూ ఇయర్స్ దాటాయి. అన్నప్రాసన రోజు టెంపుల్కి వెళ్ళాము. టెంపుల్లో చేస్తే కొంచెం మనకి డెకరేషన్ అవన్నీ ఇబ్బంది అవుతుంది, కొంచెం పల్లెటూరు మాది, అంత ఫెసిలిటీ ఉండదని చెప్పి ఇంట్లోనే మామూలుగా ఇట్లా చిన్నగా చేశాను. ఇంట్లో ఉండే వస్తువులతోని నేను మామూలుగా మన ఫ్రూట్స్ ఇవన్నీ ఎలాగో ఇంట్లో ఉంటాయి కదా, అలా ఫ్లవర్స్ ఒకటి బయట నుంచి తెప్పించాము, మిగతావన్నీ ఇంట్లో ఉండే వాటితోనే చేశాను. నచ్చింది అనుకుంటున్నా మీకు. మా చిన్నోడు వచ్చేసి ఫస్ట్ భగవద్గీత పట్టుకున్నాడు. కృష్ణుడు అంటే బాగా ఇష్టం చిన్నప్పటి నుంచి ఆయనకి, నాకు కూడా కృష్ణ భక్తి ఎక్కువ. నా బా ఆయన నా కడుపులో ఉన్నప్పుడే బాగా మహాభారతం కానీ భాగవతం కానీ వినేదాన్ని, భగవద్గీత శ్లోకాలు వినేదాన్ని. సో అలా అతనికి కూడా అటాచ్మెంట్ వచ్చినట్టుంది. ఫస్ట్ భగవద్గీతనే పట్టుకున్నాడు, టూ పేజెస్ తిప్పేడు కూడా, పెన్ కూడా పట్టుకున్నాడు. ఫస్ట్ వీడియోస్ కొంచెం మిస్ అయ్యాయి, అంటే తను పాక్కుంటూ వచ్చి ఫస్ట్ బుక్ పట్టుకోవడం సెర్చ్ చేశాను. వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది కదా, నాది ఓల్డ్ మొబైల్లో ఉండి ఉంటాయి, ఈ మొబైల్ కొత్తది అనమాట. వన్ వన్ ఇయర్ బ్యాక్ కొన్నాను, మిస్ అయినాయి కొన్ని వీడియోస్. ఈ లక్కీగా గూగుల్ ఫొటోస్లో ఉంటే ఈ వీడియోతో స్టార్ట్ చేద్దామని అనుకున్నానండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సపోర్ట్ చేయండి నా ఛానల్ని, మీకు నచ్చితే ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీరు మంచిగా సపోర్ట్ ఇస్తే మంచి కంటెంట్ చేయడానికి ట్రై చేస్తాను. కొంచెం నాకు హెల్ప్ కూడా చేయండి కామెంట్స్లో, అంటే ఎడిటింగ్ కానీ తమ్నేల్స్ కానీ పెట్టడం ఇంకా నేర్చుకోలేదు. మీరు హెల్ప్ చేసి ఎవరన్నా ఎడిటింగ్ చేసే వాళ్ళు కనుక ఈ వీడియో చూస్తే కొంచెం ఎలా చేస్తే ఏ కంటెంట్ చేస్తే బాగుంటుంది, ఎడిటింగ్ ఎలా చేయాలి కొంచెం కామెంట్స్లో ఏమన్నా పిన్ చేయగలిగితే చేయండి. నేను మీ సపోర్ట్ నుంచి నేను కూడా కొంచెం నేర్చుకొని మిగతా కంటెంట్ మంచి కంటెంట్ చేయడానికి ట్రై చేస్తాను. Thank you అండి ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఏదైనా ఒక కామెంట్ చేయండి. ఇంకా ఏమన్నా కంటెంట్ ఈ కంటెంట్ చేస్తే బాగుంటుంది అని ఏమన్నా మీకు ఐడియాస్ కానీ ఉంటే కనుక చెప్పండి. Thank you అందరికీ.